కొల్లేరు భూ ఆక్రమణలపై కమిషన్ వేసి విచారణ జరిపి ఆక్రమణదారులను జైల్లో పెట్టాలి అని కేంద్ర మంత్రి చింతామోహన్ ఏలూరులో డిమాండ్ చేశారు. జ్వరం తగ్గి ఆరోగ్యం కుదుటపడిన వెంటనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫిబ్రవరి నెలాఖరులోగా కొల్లేరుకు రావాలి అని విజ్ఞప్తి చేశారు. ఒకప్పుడు కొల్లేరు భూముల విస్తీర్ణం ఎంత? నేడు కొల్లేరు భూముల విస్తీర్ణం ఎంత? ఈ విషయం తేలాలి అన్నారు. చిత్తూరు జిల్లాలో భూ ఆక్రమణలు జరిగాయని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విచారణకు ఆదేశించారని, అలాగే కొల్లేరుపై కూడా కమిషన్ వేయాలని కోరుతున్నట్లు చెప్పారు.
జిల్లాలో భూముల పైన నువ్వు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కొల్లేరుకు రండి. జబ్బు ఏదో జ్వరంగా ఉందంట. జ్వరం తగ్గిన తర్వాత, నయమైన తర్వాత ఈ నెలలో ఫిబ్రవరిలో ఒక్కసారి కొల్లేరుకు వచ్చి కొల్లేరులో ఆక్రమించుకున్నటువంటి ఆ భూములను కానీ ఆ ప్రాంతాన్ని కానీ దానిపైన విచారణ వేసి దాంట్లో బాధ్యులైన వాళ్ళని జైల్లో పెట్టమని నేను డిమాండ్ చేస్తూ, పోలవరం పాలిటీషియన్లకు వరం. 40 సంవత్సరాల నాడు పునాది రాయి వేశాడు అంజయ్య, నాదెళ్ల భాస్కర్ రావులు కలిసి. ఇంకా జరుగుతానే ఉంది, ఇంకా జరుగుతానే ఉంది. ఇప్పటికీ 30,000 కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టు పైన ఖర్చు పెట్టారు. దీనివల్ల ఎవరు బాగుపడ్డారు? ముఖ్యమంత్రులు బాగుపడ్డారు, కాంట్రాక్టర్లు బాగుపడ్డారే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు బాగుపడలేదు. నేను చంద్రబాబు నాయుడిని సూటిగా అడుగుతున్నా, నాకు భయం లేదు అని చెప్పాడు మొన్న. నీకు నిజంగా భయం లేకపోతే నేను ఇక్కడ చెప్తున్నా, నీకు దమ్ముంటే చెయ్యి పని. పోలవరం ప్రాజెక్టులో ఒక ముఖ్యమంత్రి పేరు చెప్పను, 6,000 కోట్ల రూపాయలు సంపాదించాడని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఒక్క రూపాయి కాదు, ఒక కోటి కాదు, 100 కోట్లయితే కూడా పట్టించుకోను. ఒక ముఖ్యమంత్రి 6,000 కోట్ల రూపాయలు సంపాదించినట్టుగా, అక్రమంగా అవినీతితో సంపాదించినట్టుగా అందరూ తెలుసు అనుకుంటున్నారు. నేను భయస్తుని కాదు, భయం లేదు నాకు అన్నారు. మరి కాళేశ్వరం ప్రాజెక్టు మరి కేసీఆర్ వరంగా తయారైపోయింది. పోలవరం కూడా ముఖ్యమంత్రులకు వరంగా తయారైపోయింది. నేను నీతి పరుణ్ణి, నిజాయితీ పరుణ్ణి అని చెప్పుకుంటున్నటువంటి మా చంద్రబాబు నాయుడిని నేను డిమాండ్ చేస్తున్నా, దీనిపైన కనీసం ఒక జ్యుడిషియల్ కమిషన్ వేయి. పినాకిని చంద్ర మిశ్రా వచ్చాడు, మరి చూస్తా ఉన్నాడు కాళేశ్వరం పైన. అట్లాగే పోలవరం పైన కూడా ఒక జ్యుడిషియల్ కమిషన్ వేయి. ముఖ్యమంత్రులు ఏమైనా తీసుకున్నారా, ఎన్ని వేల కోట్లు తీసుకున్నారు, రాష్ట్ర ప్రజలు తెలిసేటట్టు చేయవయా. ఇదే నువ్వు చేయాల్సింది. కొల్లేరు పైన, పోలవరం పైన వెంటనే ఒక 2 కమిషన్లు వేసి దీంట్లో జరుగుతున్నటువంటి అవినీతి.